ప్రైజ్ లాడండి. నిన్న ఆదికాండం మూడో అధ్యాయం పూర్తయింది. ఈరోజు నాలుగో ఆదికాండం నాలుగో అధ్యాయం చదువుకోవచ్చండి. మరి దేవుడికి మహిమ కలుగును గాక. ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీను కనెను. కని యెహోవా దయవలన నేను ఒక మనుషుణ్ణి సంపాదించుకున్నాను. తర్వాత ఆమె అతని తమ్ముడగు ఏబేలును కనెను. హేబేలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు. కొంతకాలమైన తర్వాత కయీను పొలము పంటల్లో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. ఏబేలు కూడా తన మందలో తొలుచు తొలుచూలును పుట్టిన వాటిలో కొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా ఏబేలును అతని అర్పణ యెహోవా ఏబేలును అతని అర్పణను లక్ష్యపెట్టెను. కయీనును అతని అర్పణ అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. కాబట్టి కయీనుకు మిక్కిలి కోపం వచ్చి అతడు అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా యెహోవా కయీనుతో, నీకు కోపమేలా? ముఖము చిన్నబుచ్చుకుని ఉన్నావేమి? నీవు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకునువా? సత్క్రియ చేయని వా చేయని ఎడల వాకిట పాపము పొంచియుండు ఉండును. నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దాన్ని ఏలు ఏలుదువనెను. కయీను తన తమ్ముడైన ఏబేలుతో మాట్లాడెను. వారు పొలంలో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన ఏబేలు మీద పడి అతన్ని చంపెను. యెహోవా నీ తమ్ముడైన ఏబేలు ఎక్కడున్నాడని కయీను అడగా అతడు, నేనెరగను, నా తమ్మునికి నేను కావలివాడినా అనెను. అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తం యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. కావున నీ తమ్ముని రక్తం నీ చేతుల నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడినవాడవు. నీవు నేలను సేద్యపరచినప్పుడు అది తన సారమును ఇక మీదట నీకియ్యదు. నీవు భూమి మీద దిగులు పడుచు దిగులు పడుచు దేశదిమ్మరివై ఉందువనెను. అందుక అందుకు కయీను, నా దోషశిక్ష నేను భరింపలేనంత గొప్పది. నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి. నీ సన్నిధికి రాకుండా వెలివే వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశదిమ్మరినై ఉందును. కావున నన్ను కనుగొనువాడెవడు? వాడు నన్ను చంపునని యెహోవాతో అనెను. అందుకు యెహోవా అతనితో, కాబట్టి ఎవడైనను కయీనును చంపిన యెడల వానికి ప్రతిదండన ఏడింతలు కలుగుననెను. మరియు ఎవడైనను కయీనును కనుగొని అతని చంపక యుండునట్లు యెహోవా అతనికి ఒక గురుతు వేసెను. అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏదెనుకు తూర్పు దిక్కున నోదు నోదు దేశములో కాపురముండెను. కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హనోకును కనెను. అప్పుడు అతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరు పెట్టి హనోకు హనోకును ఆ ఊరికి తన కుమారుని పేరును పెట్టి హనోకును పేరు పెట్టెను. హనోకు ఈరాదు పుట్టెను. ఈరాదు మహూయాయేలును కనెను. మహూయాయేలు మెతూషాయేలును కనెను. మెతూషాయేలు లేమెకును కనెను. లేమెకు ఇద్దరు స్త్రీలను పెండ్లి చేసుకొనెను. వారిలో ఒక దాని పేరు ఆదా, రెండవ దాని పేరు సిల్లా. ఆదా యాబాలును కనెను. అతడు పశువులు గలవాడై గుడారములలో నివసించువారికి మూలపురుషుడు. అతని సహోదరుని పేరు యాబ యూబే యూబాలు. ఇతడు సితారాను సానికను వాడుక చేయువారందరికిని మూలపురుషుడు. మరియు సిల్లా తుబల్కయీను కనెను. అతడు అతడు పదునుగల రాగి పని మూడింటిని, ఇనప ప ఇనప పనిముట్లు ఇనప పనిముట్లన్నిటినీ చేయువాడు. తుబల్కయీను సహోదరి ప్రే పేరు నయమా. లెమెకు తన భార్యతో, ఓ ఆదా, ఓ సిల్లా, నా పల నా పలుకు వినుడి. లెమెకు భార్యలారా, నా మాట ఆలకించుడి. నిన్ను గాయపరిచినందుకై ఒక మనుష్యుని చంపితిని, నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాని చంపితిని. ఏడింతల ప్రతిదండన కయీను కోసము వచ్చిన లెమెకు కోపం డెబ్బది ఏండ్లు డెబ్బడి డెబ్బది ఏడింతలు లెమెకు లెమెకు కోసము డెబ్బది ఏండ్లు క్షమించండి లెమెకు కోసము డెబ్బది ఏడింతలు వచ్చినను. ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని, కయీను చంపిన ఏబేలునకు ప్రతిగా దేవుడు నాకు మరొక సంతానమును నియమించును నియమించుననుకుని అతనికి షేతు అని పేరు పెట్టెను. మరియు షేతు షేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఎనోషు అని పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. ఈ చిన్న వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మళ్ళీ రేపు ఐదో అధ్యాయంతో కలుద్దాం. యేసయ్య మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.